హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. యాపిల్ చెట్టు చూసిండ్రా? అసలు దానికి ఒక నెట్ కట్టినాము, మాకు పెద్దగా అందలేదు. అందినంత వరకు కింది కొమ్మకేమో కట్టినాము. పైన అయితే ఒక్క కాయ కూడా కొయ్యలేదండి. పైన అన్నీ అయిపోయినవి. ఇక కింద కింద కొన్ని కొమ్మలకు కాయలు ఉంటే అవి తెంపుదామని ఈరోజు తెంపుతున్నాం ఇట్లా. ఇంకా పండ్లు అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇంకా కొన్ని కాయలు అట్లా తెంపుదామని తెంపుతున్నాము. కొన్ని అన్నా అంటే ఇంకా తీపి రాలేదు పండ్లల్లో, కాయలు పచ్చిగానే ఉండయి. ఇట్లా ముట్టుకుంటేనే పడిపోతున్నాయండి కాయలు.
పడే
అట్లా తెంపుతుంటే పక్కింట్లో రెండు మూడు కాయలు పడిపోయినవి.
తెంపేసి అవి ఎట్లా ఉంచావు నువ్వు చిలుకలు
అట్లా ఇంకేం చేయలేము.
తెంపేసి అవి ఎట్లా ఉంచావు? ఇక్కడ రెండు ఉన్నాయి.
చిలకలన్నీ కొరికి కొరికి పాడు చేస్తున్నాయి. ఇంకెన్ని రోజులు అంటే కావాలి కాస్తుంది దానికి. ఇంకా దాన్ని అసలు చూడలేము. పొద్దున అసలు ఎప్పుడు చూసినా మందలు మందలే వచ్చి కొరికి కొరికి పాడు చేస్తున్నాయి. కాయ సైజు ఎంత బాగా వచ్చింది అసలు. ఇంకా ఇది పింక్ అంట, పింక్ రాలేదు ఇంకా, పింక్ లేడీ అంట అసలు ఈ కాయ రకము. అసలు పింక్ ఇంత కూడా రాలేదు. అది మంచిగా పెరిగేసరికి ఇంకెంత సైజు వస్తుందో కానీ ఇంతవరకు అయితే ఆ కాయ పెరిగి అది ఒరిజినల్ సైజ్ అయితే చూడలేదు. అందుకని కొన్ని తెంపి జామ్ చేసుకుందాం అని చెప్పేసి అట్లనే కొన్ని యూటిలైజ్ చేసుకుందాం అని తెంపిన. ఈరోజు జామ్ చేసి చూపిస్తా.
కాయలు అన్నీ తెచ్చి అట్లా పీల్ చేస్తున్నా అండి. నల్లగైపోతాయి కదా యాపిల్స్ అని చెప్పేసి గిన్నెలో నీళ్ళు పోసుకొని నీళ్ళల్లో వేసిన అట్లా నల్లగైపోతాయి అని చెప్పి అన్నీ పీల్ చేసుకున్న తర్వాత అన్ని ముక్కలు ముక్కలు అన్నీ కట్ చేసుకున్నా అండి. కట్ చేసిన ముక్కలు కూడా వాటర్లోనే వేసుకున్నా అండి, గింజలు అవి లేకుండా. ఆ గింజలు అవి చూస్తుంటే నాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనేదో సినిమా శ్రీదేవిది ఉండే కదా, అది గుర్తొచ్చింది. అందులో గింజలు తింటే పాయిజన్ అవుతుంది అని అని చెప్పేసి జాగ్రత్తగా గింజలు రాకుండా అన్నీ అట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకొని మొత్తం తురిమినట్టు వస్తుంది దాంట్లో అన్నీ. ఇంకా నీళ్ళు లేకుండా అట్లా దాంట్లో ఫుడ్ ప్రాసెసర్లో వేసి తురుము తురుముకున్న మొత్తం గుజ్జు అంతా ఈ యాపిల్స్ అన్నీ. అదైతే చేస్తూ చేస్తూ ఉండంగానే కలరు తేడా వచ్చేస్తుందండి. ఇంకా లాస్ట్కు ఒక పెద్ద కప్పు నిండా తీసేసుకున్న గుజ్జు అంతా అట్లా అయ్యింది. ఇక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వేసుకుంటున్నా, దాని నిండా అయ్యింది కదా, అట్లా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసిన అండి.
కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి దీన్ని. అయితే కొంచెం ఉప్పు, ఒక చిటికెడంత ఉప్పు వేసినండి, సగం టీ స్పూను. ఈ ఆస్ట్రేలియా ఉప్పు కొంచెం తక్కువనే ఉంటుంది, ఉప్పు టేస్టే రావట్లేదు అసలు. ఉప్పు వేసిన తర్వాత మొత్తం దాని తురుముకంతా ఉప్పు పట్టేలాగా ఒకసారి స్పూన్ పెట్టి అట్లా కలిపేసిన అండి. అట్లే ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ కూడా వేసిన, మరీ ఎక్కువ కాకుండా కొంచెం మరీ అడుగంటుతుందేమో అని అడుగు మందముండే పా గిన్నెలోనే వేసుకున్న కుక్కర్లో. అందుకే దాంట్లో రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసిన, ఒక అనాస పువ్వు కూడా వేసిన అండి. ఫ్లేవర్ బాగా వస్తుంది దీంట్లో అనేసి ఇట్లా వేసి కుక్కర్ మూత పెట్టి ఉడికించుకున్నా అండి దీన్ని. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఇంకా దింపేసి స్టవ్ మలిపేసిన. చల్లగా అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎట్లా ఉంది చూడండి. ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. చక్కగా ఉడికిపోయిందండి చూడండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్ నిండా అది గుజ్జు వేసుకున్నాం కదా, నేను ఆ బౌల్కు కొంచెం ఎక్కువనే అయింది యాపిల్ గుజ్జు. ఇంకా మరి అంత ఎక్కువ ఎందుకు, స్వీట్ కొంచెం తక్కువనే ఉండాలని చెప్పేసి బౌల్కి కొంచెం తక్కువే చక్కెర వేసుకుంటున్నా. చక్కెర వేసి బాగా కలుపుకోవాలండి. మంట చిన్న మంట సెగలో పెట్టి అట్లా కొంచెం కలుపుతూ ఉండాలి. కాసేపటికి షుగర్ కరిగి వాటర్ వాటర్ లాగా అయిపోతుంది. దాన్ని అట్లనే ఇంకో పది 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 ఇరవై నిమిషాల సేపు ఉడికించుకోవాలండి. కొంచెం మరీ కలరు బాగాలేదేమో అని చెప్పేసి మా అమ్మాయి కొంచెం కలర్ వేయి అంటే కొద్దిగా ఫుడ్ కలరు పాలల్లో కలిపి వేసిన అండి. కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో కొంచెం దాల్చిన చెక్క పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. అట్లా కొంచెం రెండు చిటికెలంతా దాల్చిన చెక్క పొడి కూడా వేసి కలుపుతున్నా అండి. అది ఇట్లా సన్నమంట మీద చాలాసేపు కలుపుతూనే ఉండాలి, కొంచెం చిక్కబడిన దాకా అట్లా కలిపి కలిపి దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. అట్లా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పట్టిందండి. అట్లా కలిపి ఇంకా దగ్గరకు వచ్చింది, చిక్కబడింది అని అనుకున్న తర్వాత స్టవ్ మలిపేసుకోవాలండి. స్టవ్ మలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత నిమ్మకాయ రసము దీంట్లో వేసి కలుపుకోవాలండి. దించిన తర్వాత స్టవ్ మలిపేసిన తర్వాత వీళ్ళకి ఇక్కడ నిమ్మకాయలు ఇన్స్టెంట్గా నిమ్మకాయ రసం దొరుకుతుందండి. Ninety nine point nine percent purity ఉంటుందంట దీంట్లో, అందుకే బాగా నమ్ముతారు దాన్ని అనేసి ఇంకా అట్లా ఒక స్పూన్ అంతా నిమ్మరసం దీంట్లో వేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా బిర్యానీకి కావాలన్నా దేనికి కావాలన్నా ఇదే నిమ్మకాయ రసం వాడుకుంటారండి. చాలా ప్యూర్గా ఉంటుంది, దీంట్లో ప్రిజర్వేటివ్స్ కూడా ఏమీ ఉండవంట. ఇట్లా వాడుకుంటున్నారు, బాగుంది కదా అట్లా నిమ్మకాయ రసం అట్లా ఇన్స్టెంట్గా దొరికితే. రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూస్తున్నా, చాలా బాగా అనిపించింది.
చూసిండ్రు కదా, జ్యూసీ జ్యూసీగా మంచిగా కనపడుతుంది కదా, చూస్తుంటేనే తినాలని అనిపిస్తుంది. ఇంట్లో ఇన్స్టెంట్గా ఇట్లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు దీన్ని. కొన్న దాంట్లలో ఏమేం కలుపుతారో తెలియదు, మన ఇంట్లో చేసుకున్నది కదా, ఒక షుగర్ తప్ప దీంట్లో ఏమీ కలపలేదు. ఆరోగ్యానికి చాలా బాగుంటుంది.
మామూలుగా స్వీట్ తినాలనుకుంటే ఇట్లనే స్వీట్ లాగా కూడా తినొచ్చు దీన్ని. ఇష్టం ఉంటే బ్రెడ్లో పెట్టుకొని తినొచ్చు, చపాతీకి రుద్దుకొని కూడా తినొచ్చు అండి. ఇట్లా కొన్ని అన్నా ఇట్లా వాడుకున్నామని తృప్తి కలిగింది మాకు. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.